ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలను ప్రజలు ఉపయోగించుకోవాలని సర్పంచ్ జ్యోతిరామ్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం కుడికిల్లిలో ప్రజా పరిపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాల దరఖాస్తుల స్వీకరణ సర్పంచ్ జ్యోతిరాము, ఎంపీపీ భోజ్యనాయక్, జెడ్పీటీసీ జూపల్లి భాగ్యమ్మ, ఎంపీడీఓ చెన్నమ్మ, ఎంఆర్ఓ శ్రీకాంత్ ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలను ప్రజలకు వివరించారు. దరఖాస్తులను ప్రజలకు అందజేసి దరఖాస్తులు నింపే విధానాన్ని పంచాయతీ సెక్రటరీ అన్వేష్ వివరించారు. గ్రామ పంచాయతీ దగ్గర ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆరు గ్యారంటీల పథకాలకు ఐదు కౌంటర్లు ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యాన్ని సర్పంచ్ జ్యోతిరామ్ ఏర్పాటు చేశారు. గ్రామస్తులకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులను దగ్గరుండి నింపి తప్పులు దొర్లకుండా సర్పంచ్ అధికారులు పర్యవేక్షించారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సర్పంచ్ జ్యోతిరామ్ తెలిపారు.
మీరు పెట్టిన ఆల్రెడీ
మీరు మీరు
ప్రతి కాలం కాలం కూడా పెండింగ్ లేకుండా.
మన అందరిలాగా మాకు.